ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత షర్మిల గారికి వస్తున్న ఆదరణ, అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరలా విజయం సాధిస్తుందా లేదా మనతో మాట్లాడడానికి కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి. నేను శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ ఏర్పేడు మండల్ పల్లం గ్రామ వాస్తవుల్ని, చిత్తూరు జిల్లా మాది. నేను ఈ రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎలక్షన్లో కాళహస్తి కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయడానికి దరఖాస్తు ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.
చెప్పండి సార్, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక సముద్రం, అటువంటిది ఈరోజు చాలా ఎత్తు పల్లాలను ఎదుర్కొన్నారు. షర్మిల గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తిరిగి పూర్వం వైపు వస్తుందండి.
ఇంది ఇందిరమ్మ రాజ్యంలోని అన్ని వసతులను, అన్ని మౌలిక వసతులను, ఏర్పాట్లను మా షర్మిలమ్మ గారి నాయకత్వంలో, సోనియమ్మ గారి నాయకత్వంలో అన్ని పునర్ పునర్వైభవం తెస్తుందని మా నమ్మకము. ఇప్పుడున్న గవర్నమెంట్ ఏమీ చేయలేని పక్షంలో మాకు సో సోనియమ్మ నాయకత్వము, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, షర్మిలమ్మ గారి నాయకత్వంలో పనిచేయడానికి యువత అంతా ముందుకు కదిలి వస్తున్నారు. ఈ సందర్భంగా నేను దరఖాస్తు చేయడానికి విజయవాడ వచ్చాను.
సంబంధించి కాంగ్రెస్ పార్టీ అక్కడ మీ నాయకులు మీరు ఎలా ముందుకు వెళ్తున్నారు ప్రజల్లో, అక్కడ ఉన్న పార్టీ బలోపేతం ఎలా ఉంది?
అక్కడ అణగారిన ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలు ఇందిరమ్మ రాజ్యానికి ఎలా సపోర్ట్ ఇచ్చారో ఈరోజు సోనియా గాంధీ గారి నాయకత్వంలో, షర్మిలమ్మ గారి నాయకత్వంలో అన్ని పూర్తి అండదండలతో ముందుకు వెళ్ళ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంటే ఆరు పువ్వులు మూడు కాయలుగా ఉన్నాయండి. అది కరమంటే కప్ప కోపము, ఎడవమంటే కరవమంటే కప్ప కోపం, ఎడవమంటే పాము కోపం అనే సందంగా ఉంది. అభివృద్ధి శూన్యము. సంక్షేమాలు అంటున్నారు, సంక్షేమాల్లో కూడా ఏమీ పెద్దగా కనిపించింది లేదు. రాష్ట్రం అంతా అస్తవ్యస్తముగా ఉంది. అను బడుగు బలహీన వర్గాల ప్రజలకు అందించేది తక్కువ, తీసుకునేది ఎక్కువ అండి. పన్నుల రూపేణా కానీ, రోడ్లు కానీ, మౌలిక వసతులు ఎక్కడా లేవండి. ఒక ఒక కంపెనీ కానీ విద్యా ఎంప్లాయ్మెంట్ అనేది కంప్లీట్గా నాశనం అయిపోయిందండి. దాని మీద మా షర్మిలమ్మ గారి నాయకత్వంలో ముందుకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
చాలా మంది నాయకులు అనేక పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. అంటే షర్మిల గారి రాకతో ఈ యొక్క వలస స్టార్ట్ అయ్యని భావిస్తున్నారు.
ఖచ్చితంగా అండి. రానున్న రోజుల్లో ఎలక్షన్ కోడ్ వచ్చి నామినేషన్ పర్వం మొదలైన పక్షంలో పూర్వ నాయకులు కానీ పాత నాయకులు కానీ ఇరువుగా ఎక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు, వలస వెళ్ళిన వాళ్ళు మళ్ళా తన వాళ్ళ పూర్వ పార్టీ అయినటువంటి నేషనల్ కాంగ్రెస్లోకి షర్మిలమ్మ గారి నాయకత్వం పనిచేయడానికి అందరూ వెనక్కి వచ్చి మా పార్టీకి ఫుల్ సపోర్ట్ చేస్తారు. రాబోయే రోజుల్లో విజయం విజయ పథాన్ని కూడా నడుస్తామనే గట్టి నమ్మకంతోనే మేము పోరాడుతున్నామండి.
మీరు ఏమైనా పా పార్టీ బాధ్యతలు స్వీకరించారంటే జడ్పీటీసీ అట్లయిన పదవులు
చేయలేదంటే నేను కార్యకర్తగానే రెండు వేల ఐదు నుంచి పూర్తిగా పనిచేస్తున్నానండి. ఈ సంవత్సరం మాత్రం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో షర్మిలమ్మ గారి నాయకత్వంలో పార్టీ పరంగా శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ నుంచి అభ్యర్థిగా దరఖాస్తు చేయడం జరిగింది.
షర్మిల గారి గురించి ఏం చెప్తారు ప్రజలందరికీ కూడా? ఖచ్చితంగా రాజన్న బిడ్డ ఖచ్చితంగా ప్రజలు మంచి చేస్తారని భావిస్తున్నారు.
మేమందరము నమ్మేది ఒక దైవ సమానుడైనటువంటి రాజశేఖర్ రెడ్డి గారు. ఆ రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ గారిని అదే కోణంలో చూస్తూ తన తండ్రి గారు చేసినటువంటి ఆశయాలకు అనుకూలంగా అనుగుణంగా పనిచేస్తుందని ఒక గ- ప్రగాఢ విశ్వాసంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేయడానికి సిద్ధపడ్డామండి.